Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు ఐక్యరాజ్య సమితి వేదికగా ప్రసంగించనున్నారా అని అంటే అది నిజమనేటట్టు అనిపిస్తుంది. అయితే తాజాగా pawan kalyan గారికి, ఏపీ డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారికి ప్రపంచ దేశాలను గుప్పిట్లో పెట్టుకుని శాసించే ఐక్యరాజ్య సమితి వేదిక ఏదైతే ఉందో ఆ వేదికగా ప్రతి ఏటా కూడా ఒక పొలిటికల్ వింగ్, అంటే దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద మహోన్నతమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఒక నూట ఇరవై మందితో కలిపి ఐక్యరాజ్య సమితి వేదికగా ఒక పెద్ద భారీ బహిరంగ సభ అయితే జరగనుంది. అయితే ఈ కార్యక్రమానికి ప్రతి ఏడాది కూడా ప్రతి దేశంలో ఉన్న ప్రముఖమైన రాజకీయ నాయకులు, ముఖ్యంగా నలుగురు వ్యక్తులకి ప్రతి దేశం నుంచి కూడా అవకాశం అయితే దక్కుతుంది. అయితే గతంలో pawan kalyan గారికి ఇదే ఐక్యరాజ్య సమితి వేదికగా ప్రసంగించాలని చెప్పి ఒక ఇన్విటేషన్ అనేది కూడా రావడం అయితే జరిగింది. కానీ అది ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో రావడం జరిగింది. అయితే కరెక్ట్గా అదే టైంలో ఆంధ్రప్రదేశ్లో మే పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే జరిగాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే గత ఏడాది ఆల్రెడీ ఆయనకి ఇన్విటేషన్ వచ్చింది. ఆయన అప్పుడు రాజకీయ పరిస్థితుల వల్ల ఎన్నికలు పీక్ మూవ్మెంట్ కాబట్టి, పొలిటికల్ టైం కాబట్టి pawan kalyan గారు రాలేను, నన్ను ఈ వేదికకు ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు అని చెప్పి వాళ్ళకి తిరిగి వర్తమానం అయితే పంపడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ఏడాది జరగబోయే ఐక్యరాజ్య సమితి వేదికగా జరగబోయే మీటింగ్ ఏదైతే ఉందో నూట ఇరవై మంది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో దేశంలో అత్యంత గొప్ప మనుషులు, నిజాయితీ పరులు, కొత్త ఐడియాలజీ ఉన్నవాళ్ళు, దేశ భావాలు కలిగిన వాళ్ళు, ముఖ్యంగా స్వార్థం లేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంతేకాకుండా అవినీతి అక్రమాలు కేసులు లేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అటువంటి పందాలోకి ముఖ్యంగా మన దేశం నుంచి pawan kalyan గారు, అది కూడా మన తెలుగు రాష్ట్రం నుంచి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఎన్నికవ్వడం అనేది చాలా కీలకమైన విషయం. అయితే pawan kalyan గారితో పాటు ముఖ్యంగా గుజరాత్ నుంచి ఒక వ్యక్తి, పశ్చిమ బెంగాల్ నుంచి ఒక వ్యక్తి, ఒడిశా నుంచి ఒక వ్యక్తి అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, వీళ్ళ నలుగురు కూడా నాలుగు రాష్ట్రాల నుంచి కూడా నలుగురు వ్యక్తులు అయితే ఐక్యరాజ్య సమితికి వెళ్ళబోతున్నారు అని చెప్పి ఒక వార్త అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం అవుతుంది. మరి pawan kalyan గారు ఈ నెల జూన్ ఇరవై రెండో తారీఖున ఐక్యరాజ్య సమితికి వెళ్ళబోతున్నారు, అక్కడ ప్రసంగించబోతున్నారు అని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. మరి అది ఖచ్చితంగా నిజమైతే pawan kalyan గారు అక్కడికి వెళ్ళి మాట్లాడినట్లయితే మాత్రం ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో pawan kalyan ఇప్పటి వరకు కూడా ఏదైతే ముద్ర వేసుకున్నాడో అంతకు మించిన గుర్తింపు అనేది ఇంకా పది రెట్లు ఉంటుంది. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి అనేది ఏదో ఆషామాషి విషయం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్న ఒక అధిష్టాన పీఠం లాంటిది. ఒక రకంగా చిన్న చిన్న విభేదాలు చోటు చేసుకుంటే వాటిని సరిదిద్దే నేపథ్యంలో ఈ ఐక్యరాజ్య సమితి అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. ఇందులో పన్నెండు నుంచి పదిహేను దేశాల వరకు కూడా ప్రపంచ పటంలో ఉన్న అగ్రదేశాలన్నీ కూడా ఇందులో ఆధిపత్యాలు చలాయించడం జరుగుద్ది. మరి అటువంటి ఒక గొప్ప వేదిక మీద ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు స్పీచ్ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం అని మనమైతే చెప్పుకోవచ్చు. పైగా అంతటి నిజాయితీ పరుడికి దక్కే ఇది ఒక ప్రధానమైన గౌరవం అని మనమైతే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే pawan kalyan గారు ఈ జూన్ ఇరవై రెండో తారీఖున అమెరికాలోని న్యూయార్క్ వేదికగా ఐక్యరాజ్య సమితిలో ఈయన ప్రసంగించనున్నారు అన్న వార్త అయితే వైరల్ అవుతుంది. అది ఖచ్చితంగా నిజమైతే pawan kalyan గారు ఐక్యరాజ్య సమితి వేదికగా ప్రసంగించినట్లయితే మాత్రం ఈసారి జనసేన స్థాయి అనేది, pawan kalyan గారి స్థాయి అనేది ఇంకొక రెండు మెట్లు ఎక్కువే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోడీ గారు అంతటి వ్యక్తే పవన్ కళ్యాణ్ని పవన్ అయ్యే ఆంధ్య అని చెప్పి ఒక తుఫాన్తో పోల్చడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు దేశ రాజకీయాల్లో pawan kalyan పేరు ఎంత సంచలనంగా వినపడుతుందంటే ఆయన ఏ స్థాయి నాయకుడు అనేది మనం అయితే అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే మన తెలుగువాడికి, అందులోనూ మన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి ఇటువంటి గౌరవం దక్కడం అనేది చాలా గొప్ప విషయం మనం అయితే చెప్పుకోవచ్చు.